అందరికీ జై శ్రీరామ్. గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లోని హిందువులపై మారణ హోమం అనేది జరుపుతున్నారు. అది ఎంతలా అంటే అసలు వీళ్ళు మనుషులేనా, కనీసం మానవత్వం అనేది ఎక్కడైనా ఇంకించెత్తైనా ఉందా అనే స్థాయిలో వీళ్ళు చేస్తున్న విధానం చూస్తుంటే రక్తం అయితే మరిగిపోతుంది. పసిపిల్లలు, స్త్రీలు అని చూడకుండా నరరూప రాక్షసులలాగా ఈ నా కొడుకులు చేస్తున్నారు. అక్కడ జరుగుతున్న మారణ హోమం ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుకు చేరేలాగా ప్రతి ఒక్కరు ఒక వీడియో చేసి ప్రభుత్వం కేంద్రానికి తెలియజేసి దాని మీద తక్షణమే చర్యలు తీసుకునేలాగా, అక్కడ కానీ హిందువులపై మారణ హోమం ఆపకపోతే ఇక్కడున్న భారతీయులందరూ, హిందువులందరూ ముక్తకంఠంతో ఆ బంగ్లాదేశంపై దాడి చేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా హిందువుగా పుట్టినందుకు కేంద్రానికి తెలిసేలాగా, దానిని అడ్డుకునేలాగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని ఈ వీడియోని షేర్ చేయండి. జై శ్రీరామ్, జై భారత్, జై Krishna dharmarakshana.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండకి మా హిందూ కుటుంబాలు, ముఖ్యంగా చెప్పాలంటే మా హిందూ అక్క చెల్లెళ్ళు మానభంగాలకు, హత్యలకు గురవుతున్న విషయం సోషల్ మాధ్యమాల ద్వారా చూస్తూనే ఉన్నాం. ఇకనైనా మనం మేల్కోకపోతే మన హిందూ ధర్మానికి చాలా పెద్ద ముప్పు వాటిల్లుతుందని, ఇకనైనా మేల్కోండి, మొద్దు నిద్ర వీడండి అని సెక్యులర్ హిందువులకి, మీకే సెక్యులర్ హిందువులారా దయచేసి మేల్కొనండి, ఓకేనా? నా దాకా ఎవడొస్తాడు, మా ఇంటికి ఎవడొస్తాడు అని చూడకండి. ఖచ్చితంగా ఇప్పుడు చూస్తున్న మీరు టీవీ ఆన్ చేసి చూస్తే Bangladesh గురించి ఎన్ని వీడియోలు వస్తున్నాయనేది మీకు కూడా తెలుస్తుంది. ఇక ఇప్పుడు కూడా మీరు మేల్కోకపోతే మీరు మనుషులు కాదని చెప్పేసి అయితే ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నా. ఇంకొకటి, అవసరమైతే భారతదేశం మొత్తం ఎమర్జెన్సీ ప్రకటించి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందూ కుటుంబాలని వెంటనే రక్షించాలని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. అవసరమైతే ఎంత దూరమైనా వెళ్ళడానికి మా యొక్క కృష్ణ ధర్మరక్షణ ద్వారా నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ జై శ్రీరామ్, జై భారత్, జై Krishna dharmarakshana.
జై శ్రీరామ్, జై Krishna dharmarakshana. బంగ్లాదేశ్లో మా హిందూ కుటుంబాలపైన, హిందూ ఆడపిల్లలపైన, హిందూ ఆడపడుచులపైన ఇంత ఘోరంగా, ఇంత కిరాతకంగా, అసలు వాళ్ళు మానవులా లేకపోతే మృగాలా అనే విధంగా హిందూ ఆడపిల్లలపైన ఇంత అగత్యాలు, అత్యాచారాలు చేస్తున్నప్పుడు వాళ్ళు మరి ఏ విధంగా మానవులు అవుతారో నాకు తెలిసి వాళ్ళు పశువులు అయితేనే అలా చేస్తున్నారు. ఖచ్చితంగా భారతదేశంలో ఎమర్జెన్సీ ప్రకటించైనా సరే అక్కడ ఉన్నటువంటి భారతీయుల్ని, మా హిందూ సోదరులను కాపాడాలి. ఖచ్చితంగా భారతదేశంలో ఎమర్జెన్సీ ప్రకటించైనా సరే ఆ పని చేయాలి. జై భారత్, జై Krishna dharmarakshana.